సరస్వతి పవర్ నాదే అంటున్న జగన్, చెల్లికి వాటా ఇచ్చే ఉద్దేశం లేదంటున్న జగన్. జగన్ ఏమంటున్నారంటే సరస్వతి కంపెనీ నాదే అంటున్నారు జగన్. ఇందులో చెల్లికి వాటా ఇచ్చే ఉద్దేశం లేదని, ఇది తండ్రి సంపాదించిన ఆస్తి కాదని కూడా జగన్ చెప్తున్నారు. దీని గురించి విశ్లేషణగా చూద్దాం. సరస్వతి పవర్ కంపెనీలో వాటాను సంబంధించి తమ లిఖితపూర్వక వాదనలను మాజీ సీఎం జగను, ఆయన తల్లి విజయలక్ష్మి హైదరాబాద్లోని జాతీయ కంపెనీ లా ట్రిబ్యునల్కు సమర్పించారట. అంటే సరస్వతి పవర్ కంపెనీలో వాటాలకు సంబంధించిన తమ లిఖితపూర్వక వాదనలను జగను, ఆయన తల్లి విజయలక్ష్మి హైదరాబాద్లోని జాతీయ కంపెనీ లా ట్రిబ్యునల్కు సమర్పించారు. ఈ కంపెనీ తన స్వార్జితమని జగన్ తెలుపుతున్నారు. అందులో 51.01% వాటా తమదేనని వాదన కూడా వినిపించారు. అయితే మొత్తం కంపెనీ తన అధీనంలో ఉందని, 99.89% వాటా తన పేరు మీద ఎప్పుడో బదిలీ అయిందని విజయలక్ష్మి పేర్కొంటున్నారు. జగన్ తల్లి విజయలక్ష్మి పేర్కొంటున్నారన్నమాట. 99% వాటా తన పేరు మీద ఎప్పుడో బదిలీ అయిందని ఈవిడ చెప్తున్నారు. ఆమె తమ యజమాని అని బోర్డుకు ఎప్పుడో జగన్ రాజీనామా చేశారని సరస్వతి కంపెనీ యాజమాన్యం కూడా తెలిపింది. అంటే విజయలక్ష్మి తమ యజమాని అని బోర్డుకు ఎప్పుడో జగన్ రాజీనామా చేశారని సరస్వతి కంపెనీ యాజమాన్యం కూడా తెలుపుతుంది. సరస్వతి పవర్లో షేర్లు బదిలీని నిలిపివేయాలని, తమ వాటాను పునరుద్ధరించాలని కోరుతూ Jagan Bharati classic realty tribunal petition వేసిన సంగతి అందరికీ తెలిసిందే. దానిపై ఈ నెల 7 విచారణ జరగ సందర్భంగా అంటే 2025 జూన్ 7 విచారణ జరగా అటు జగను ఆయన తల్లి సంస్థ తరపున న్యాయవాదులు పూర్తిస్థాయి వాదన వినిపించారు. లిఖితపూర్వక వాదన సమర్పించేందుకు విచారణకు ట్రిబ్యునల్ 30వ తేదీని వాయిదా వేసింది. శుక్రవారం బెంచ్ ఒక సభ్యుడు సెలవులో ఉండటంతో తీర్పును రిజర్వ్ చేయలేదు. తదుపరి విచారణకు జూలై 11కు వాయిదా వేశారన్నమాట. అంటే ఈ కంపెనీలోని 99% వాటా విజయలక్ష్మి అని చెప్తున్నారు. కానీ జగన్ ఏంటంటే ఇందులో 51% వాటా తనది అంటున్నమాట. ఇది తండ్రి సంపాదించిన ఆస్తి కాదని జగన్ అంటున్నమాట. సరస్వతి తండ్రి సంపాదించిన ఆస్తి కాదని జగన్ వాదనలు తెలిపారు. చెల్లి షర్మిలపై ప్రేమ అనురాగంతో ఆ కంపెనీలో మాకు ఉన్న 51% వాటా ఈడీ కేసులు మూసిన తర్వాత ఇద్దామనుకున్నాం. అంటే కంపెనీలో ఉన్న 51% వాటాను సరస్వతి పవర్ కంపెనీకి ఉన్న వాటాను చెల్లికి ఇద్దామనుకున్నారట. అంటే చెల్లిపై ప్రేమతోటి ఇద్దామనుకున్నారు. చెల్లి నాపై అనుమానంతో తల్లి చెల్లి అంటే అంటే షర్మిల తన జగన్పై అనుమానంతో తల్లిపై ఒత్తిడి తెచ్చి వాటాలు బదిలీ చేసుకోవాలని చూస్తుందని, వేరే పార్టీలో చేరి నాపై తీవ్ర విమర్శలు చేసిందని, అందుకే ఆమెపై ప్రేమానురాగాలు పోయాయని, ఆమెకు సరస్వతి పవర్ల వాటా దక్కే ఉద్దేశం లేకపోవడంతో ఎంఓయు గిఫ్ట్ డీడ్ రద్దు చేసుకున్నామని, కానీ జూలై 6వ తేదీన ఇండెమ్నిటీతో జూలై 2న బోర్డు నిర్ణయం తీసుకుందని, తప్పుడు పత్రాలు సృష్టించి తల్లి చెల్లి మోసం చేసి నా వాటా బదిలీ చేసుకున్నారని జగన్ పేర్కొన్నారన్నమాట. కాగా జగన్కు చెల్లిపై ప్రేమ తగ్గింది తప్పు, తల్లిగా నాపై ప్రేమ తగ్గిందని చెప్పలేదు. కంపెనీలో 99% వాటా నాదేనని విజయలక్ష్మి అంటున్నారన్నమాట. నా వద్దే ఉందని వాటాని 100% కంపెనీ నాదే అని ఈ వివాదం తేల్చాల్సింది నేషనల్ ట్రిబ్యునల్ అని, సివిల్ కోర్టు అని ఈ చెప్తున్నారన్నమాట. విజయలక్ష్మి తన వాదనలు పేర్కొంటున్నారన్నమాట. ఇది జాతీయ కంపెనీ లా బోర్డు కాదు, సివిల్ కోర్టులో కేసు తేల్చాలని చెప్తున్నారు. అంటే ఈ ఒకప్పుడు జగను 51% వాటా ఉండేది, కానీ షర్మిలకి ఇచ్చేద్దాం అనుకున్నారు. కానీ షర్మిల ఎప్పుడు శత్రుపక్షంలో చేరిందో జగన్కి ప్రేమానురాగాలు తగ్గిపోయాయని ఇప్పుడు కేసు నడుస్తుందన్నమాట. ఇది అందుకని సరస్వతి కంపెనీని నాదే అంటుంది జగన్ అనమాట, కాదు విజయలక్ష్మి అంటుంది నాదే అంటుంది. ఇది గొడవ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.